Hi friends, welcome to Amma class Abbai mass. Friends, ఇవేంటియో తెచ్చింది ఫ్రెండ్స్. మరి అది కాలీఫ్లవరో మరి క్యాబేజీయో ఏంటిదో నాకు తెలియదు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, గ్యాస్ వెలిగించానో లేదో అని చూసుకుంటాను. సాల్ట్ వేస్తుంది, మరి ఏం చేయబోతుంది వా దాంతో ఏం చేయబోతున్నా అంటే ఏమో నాకు చెప్ చేసేదాకా నాకు తెలియదమ్మా అని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి, కాలట్లేదు కాబట్టి చెయ్యి లోపల పెట్టి వస్తుంది. అదే కాలేదైతే పెట్టదు. అదిగో ఏదో పిండి కలుపుతుంది, ఏం పిండో మరి అది. ఓ పేరు రాదు కాబట్టి చూపిస్తుంది నాకు. ఇదిగోండి సాల్ట్. ఇప్పుడు ఏమైపోతుంది,
పల్లెని బయట చెట్టు కింద పడుకోబెట్టి, ఆ బయట చెట్టు కింద పడుకోబెట్టు పిల్లలు.
ఇప్పుడు ఏం చేయబోతుందో. పసుపు ఫ్రెండ్స్ వేసింది, మళ్ళీ ఇంకా తేబోతుంది ఇప్పుడు. ఎంతసేపు ఉందండి ఫ్రెండ్స్. ఇది విజయవాడ నుండి తెచ్చింది ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళింది ఫ్రెండ్స్. మళ్ళీ ఏం తేబోతుందో. ఇది కూడా ఏదో పొడి ఫ్రెండ్స్. దీని పేరు కూడా రాదు కాబట్టి కెమెరాకి చూపిస్తుంది మా అమ్మ. అగోండి, ఇది కూడా తెలియదు అందుకే చూపిస్తుంది. అగోండి, కెమెరా పైకి ఉండి గిన్నె కనిపించదని గిన్నె పై లేపి మరీ చూపిస్తుంది. అగోండి ఫ్రిడ్జ్ డోర్, అది ఏంటిదో ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. అది వేస్తుంది ఏంటి ఫ్రెండ్స్? ఏం చేయబోతున్నావు ఏం చేయబోతున్నావు అమ్మా?
కాలీఫ్లవర్ పకోడీ
నాకు ఉల్లిపాయ పకోడీ తెలుసు, చికెన్ పకోడీ తెలుసు, క్యాబేజీ పకోడీ ఏంటి
బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది సన్నీ.
ఏమో మరి.
ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ, కాలీఫ్లవర్ పకోడీ ఈ సీజన్లోనే వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా తినండి, కాలీఫ్లవర్ హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది.
బాగా కలుపుతుంది ఫ్రెండ్స్. అగోండి చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఫ్రెండ్స్, నా వీడియో ఎక్కడ దాకా మీకు మీరు చూసారా అని అనుకుంటున్నాను. చూసి మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి వెళ్తుంది నా వీడియో. నన్ను మా అమ్మని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. అగోండి సరిపోయినాయి లేదా అని టేస్ట్ వస్తుంది. అగోండి ఫ్రెండ్స్, మీ ఊర్లో కేజీ టమాటాలు ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మాత్రం యాభై రూపాయలు ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్,
ఎక్కడ
ఎక్కడ అనుకుంటున్నారు ఫ్రెండ్స్? రేటు బెంగళూరులో ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, ఆయిల్ ప్యాకెట్కి ఒక ముద్దు పెడుతుంది చూడండి మా అమ్మ. ఎందుకమ్మా అంటే, ఎందుకమ్మా దానికి ముద్దు పెట్టామంటే, ఆయిల్ ప్యాకెట్ ఏ ఫుడ్ చేసినా వె వెరైటీగా టేస్టీగా ఉంటుంది నాన్న, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది,
ఫేవరెట్, నా ఫేవరెట్ ఆయిల్.
నా ఫేవరెట్, అందుకే దానికి ముద్దు పెట్టాను, చాలా బాగుంటుంది ఆయిల్ అని ముద్దు పెట్టింది ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, క్యాబేజీ ఆ ఫ్రెండ్స్, అది కాలీఫ్లవర్. అగోండి నూనెలో వేస్తుంది, మా టేస్ట్ ఎలా ఉంటుందో. మీరు ఎప్పుడైనా తిన్న తిన్నారా ఫ్రెండ్స్? అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో.
అలాగా.
ఇవి ఈ సీజన్లోనే వస్తాయంట ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ దొరుకుతాయా లేదా అని తెచ్చి చేసింది ఫ్రెండ్స్. నేను ఏదో ఒకటి స్నాక్స్ వేయమ్మా అంటే నీకు పకోడీ వేసి పెడతానా అని చెప్పింది ఫ్రెండ్స్. నేను ఇంకా ఉల్లిపాయ పకోడీ చికెన్ పకోడీ అనుకున్నాను. చికెన్ తినకూడదు కదా ఫ్రెండ్స్, మీరు తింటున్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే మానేసాం ఫ్రెండ్స్, మేము ఓన్లీ ఫిష్ తింటున్నాం, ఫిష్ మటన్. మీరు తింటున్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవ్వండి ఫ్రెండ్స్, నేనైతే ఉల్లిపాయ పకోడీ అనుకొని ఎప్పుడెప్పుడు తెస్తుందా అని వెయిటింగ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోని. ఫ్రెండ్స్ మా అమ్మ మీకు ఏదో చెప్పిద్దంట ఫ్రెండ్స్. ఏంటమ్మా అది?
ఫ్రెండ్స్, డబ్బులుంటే గోల్డ్ కొనుక్కోండి, ల్యాండ్ కొనుక్కోండి, లేదంటే అప్పులుంటే అప్పులు తీర్చుకోండి. అంతేగాని ఎవరు నమ్మి డబ్బులు ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఇస్తే మళ్ళీ రావట్లేదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఎవరికి ఇవ్వద్దు ఫ్రెండ్స్ డబ్బులు.
అగోండి ఫైనలీ పకోడీ అయితే చేసేసింది, చేసి చూస్తుంది మా అమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. Okay friends, bye.